హలో ప్రకాష్ గారు.
హలో.
గత ముప్పై నలభై సంవత్సరాల నుండి వచ్చిన బుక్స్లో top selling most influential book గురించి చెప్తారా?
The alchemist అండి.
Alchemist. అసలు alchemist అంటే ఏంటి సార్?
The alchemist అంటే కొన్ని I think వందల సంవత్సరాల క్రితం కెమిస్ట్రీలో నిష్ణాతులు, అంటే మెటల్స్ అవి ఇవన్నీ కూడా వాటిలో ఎక్స్పర్టైజ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి చాలా గాఢమైన ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట.
ఓకే.
అంటే ఏ మెటల్ అయినా గోల్డ్ కింద కన్వర్ట్ చేయొచ్చా,
ఆహా, ఓకే.
అదొక క్రేజ్ లాగా కొన్ని రోజులు పరిశోధనలు అవి ఇవి చేశారనమాట.
అంటే ఇనుమునైనా గోల్డ్కి మార్చేయచ్చు.
ఏదైనా చేయొచ్చు. అట్లాంటప్పుడు ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్ ఆలోచించండి. అందుకని ఈ పుస్తకం తెలుగులో కూడా ఉంది ఇది. దాని పేరు పరుసవేది. అంటే డిఫికల్ట్ వర్డ్, అంటే నేను గూగుల్ చేసి చూస్తే దాని అర్థం అదే అనమాట. ఏ మెటల్ అయినా బంగారం కింద కన్వర్ట్ చేసేవాడిని the alchemist అంటారు. అట్లా జరగలేదు, అది వేరే విషయం. So that is the name of the book.
Okay, అసలు ఈ బుక్ స్పెషాలిటీ ఏంటి సార్?
ఇది ఒక మోటివేషనల్ బుక్ అండి. అంటే అందరిని ఇన్స్పైర్ చేసే పుస్తకం. అంటే మామూలుగా ఒక లెక్చర్ లాగానో ఎవరో స్పీచ్ ఇచ్చినట్టు, మోటివేషనల్ స్పీకర్ మాట్లాడినట్టు అంతగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. ఎప్పుడైతే దాన్ని కథ రూపంలో అల్లుతారో, ఫేబుల్ అంటారు లేకపోతే అలెగరీ అంటారు, అంటే దానికి రిలేట్ చేస్తూ, అంటే ఈ సెంట్రల్ కాన్సెప్ట్ ఏదైతే మోటివేషన్ ఉందో దాని చుట్టూ కథ అల్లుకుంటూ వచ్చారనమాట. అది అందరినీ తాకింది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇది hundred and sixty three pages, చాలా చిన్న పుస్తకం. ఇది పాలో కోయెల్హో అని రాశారు ఆయన, బ్రెజిలియన్ రైటర్. ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యారు obviously. I think nineteen eighty ఎయిట్లో పోర్చుగీస్లో రాశారు, పోర్చుగీస్ భాషలో. Then nineteen ninety త్రీలో ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ అయింది. ట్రాన్స్లేట్ అయ్యాక సేల్స్ ఒకటే ఊపందుకుంది అనమాట, చాలా పాపులర్ అయిపోయింది. అండ్ ఈ రోజు వరకు సుమారుగా వన్ ఫిఫ్టీ మిలియన్ అంటే పదిహేను కోట్ల కాపీస్ డిఫరెంట్ లాంగ్వేజ్లో ఇది అమ్ముడుపోయింది అనమాట.
Okay, huge.
Huge. మీరు అడిగారు దీని సెంట్రల్ థీమ్ ఏంటంటే, అయితే follow your dreams. Okay, your journey is more important than your destination. కలలు కనండి, కలల్ని నిజం చేసుకోవడానికి ట్రావెల్ చేయండి, అంటే ప్రయత్నించండి. డెస్టినేషన్ అంటే మీరు అది అందుకుంటారో లేదా అనేది అప్రస్తుతం, కానీ జర్నీ అనేది కాన్స్టెంట్గా జరుగుతూ ఉండాలి.
Okay.
So the biggest fear in realizing a dream, అంటే కలని నిజం చేసుకోవడంలో ఉండే అతిపెద్ద భయం ఏంటంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. అది కూడా ఎక్కడో అంటాడనమాట రైట్. మనం ఫెయిల్ అవుతామనే భయమే మనల్ని ఏ పని కూడా చేయనీయదు.
ఓకే.
సో ఇప్పుడు ఈ థీమ్ చెప్పాను కాబట్టి కథలోకి వద్దాం. ఎలా అల్లారు పాలో కోయెల్హో? ఈ కథ ఒక శాంటియాగో అనే ఒక షెపర్డ్ బాయ్ గురించి.
స్పెయిన్లో ఏదో చిన్న ఊర్లో ఉంటాడు. కథ స్టార్టింగ్లో ఒక పాడుబడ్డ పురాతనమైన ఒక చర్చ్ దగ్గర ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద పడుకొని ఉంటాడు షెపర్డ్ బాయ్. ఆయనకు షీప్ ఉంటుంది, చాలా పెద్ద ఫ్లాక్ ఉంటుంది అనమాట. అవి ఏవో మేస్తూ ఉంటాయి. ఆయన పడుకొని కలలు కంటూ ఉంటాడు అనమాట. ఆయన కలలో ఎక్కడో నిధి ఉంది, ఆ నిధి దగ్గర పోయాడు, ఆ నిధి దొరికినట్టుగా కల వస్తుంది. కల నిజమవుతుందా అని అనుకుంటాడు. అప్పుడు ఏంటంటే అట్లా ఒక జిప్సీ లేడీ వెళ్తుంది. అంటే ఇక మన దగ్గర సోది చెప్పేవాళ్ళు, ఏదైనా ఫ్యూచర్ చెప్పేవాళ్ళు ఉంటారు కదా పాతకాలపు వాళ్ళు, అట్లాంటి ఆమె ఉంటుంది. ఆమె, ఏ నీ కల నిజమవుతుంది, నువ్వు తప్పకుండా పో, ఈజిప్షియన్ పిరమిడ్స్ అంచున పెద్ద నిధి ఉంది, అది నీకోసం వెయిట్ చేస్తుంది, నువ్వు వెళ్ళాలి అని చెప్తుంది. సో అది నిజమే అనుకొని ముందు ప్రయాణం మొదలెడతాడు. అక్కడ ఒక రాజును కలుస్తాడు అనమాట, మెల్జిడెక్ అని. ఆయన కింగ్ ఆఫ్ సేలెం, ఒక చిన్న రాజ్యానికి రాజు. ఆయన కలిసి ఏదో మాట్లాడుతుంటే అతను కూడా ఒకటి చెప్తాడనమాట. సో ప్రతి మనిషికి పర్సనల్ లెజెండ్ అనేది ఒకటి ఉంటుంది. అది ఏంటంటే నీ ట్రూ పర్పస్ ఆఫ్ లైఫ్, నీ నీ జీవితం ఉద్దేశం ఏదో దాన్ని నిర్దేశిస్తుంది. ఇదే నీ జీవిత ఉద్దేశం కావచ్చు, నువ్వు తప్పకుండా వెళ్ళాలి అని చెప్తాడు. సో రాజు చెప్పాక ఏం చేస్తాడు అంటే, అంత దూరం ట్రావెల్ చేయాలంటే డబ్బు ఉండాలి కదా, మొత్తం షీప్ అంతా కూడా అమ్మేస్తాడు. అనుకున్నది మొత్తం డబ్బు దగ్గర పెట్టుకొని, అది చాలా దూరం ప్రయాణం కదా, స్పెయిన్ నుంచి ఈజిప్ట్ దాకా పోవాలి. అదే డబ్బు పట్టుకొని వెళ్తూ వెళ్తూ దారిలో ఎక్కడో ఆదమరిచి పడుకుంటాడు. సో దొంగలు ఆ డబ్బును దొంగిలించేస్తారు. సో జీరో అయిపోతాడు. మళ్ళీ ఏం చేయాలని మదన పడుతుంటాడు. అట్లా అట్లా అక్కడ దగ్గర ఏదో చిన్న టౌన్ లాంటిది వస్తుంది. అక్కడ ఒక క్రిస్టల్ వ్యాపారం చేసే వ్యాపారిని ఎట్లాగో అట్లా ఇంప్రెస్ చేస్తాడు. ఏదైనా చిన్న పని ఏంటంటే అక్కడ పనిలో చేరి అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటాడు అనమాట. సో ఆయన ఆయన అభిమానాన్ని సంపాదిస్తాడు ఇతను. సో అక్కడ సంపాదించి అంటే డబ్బులు కూడా వస్తాయి. మళ్ళీ అక్కడి నుంచి ప్రయాణం మొదలెడతాడు. సో ఆ పిరమిడ్ వైపు వెళ్తాడు. సో ఆ వ్యాపారి దగ్గర పనిచేసే ఆ సిచ్యువేషన్, ఆ సీక్వెన్స్ అంతా అంతా కూడా ఏం నేర్పిస్తుంది అంటే, ఆ ఆథర్ మళ్ళీ సటిల్గా చెప్తాడనమాట. ఓడిపోయినంత మాత్రాన, జీరో అయిపోయినంత మాత్రాన కూడా కుంగిపోకూడదు, మళ్ళీ కష్టపడి మీరు మళ్ళీ లేవచ్చు అనమాట. పర్సవరెన్స్ అంటే పట్టుదల, పేషెన్స్, పర్సవరెన్స్, ఈ రెండు వర్డ్స్ యూజ్ చేస్తాడనమాట. ఓర్పు, పట్టుదల, ఇది ఉంటే మళ్ళీ. సో ఆ వ్యాపారి దగ్గర మళ్ళీ తన డబ్బు తాను సంపాదించుకున్నాడు, మళ్ళీ బయలుదేరుతూ ఉంటాడు అనమాట. ఇలా ఆయన ట్రావెల్ చేస్తుంటే ఒక ఇంగ్లీష్ మ్యాన్ కనబడతాడు. ఆయనతోటి ఫ్రెండ్షిప్ చేస్తాడు. నువ్వు ఎక్కడ పోతున్నావు ఏంటి అంటే, అప్పుడు ఇంగ్లీష్ మ్యాన్ చెప్తాడనమాట, నేను ఒక ఆల్కెమిస్ట్ని వెతుకుతూ పోతున్నాను అంటే, ఆల్కెమిస్ట్రీ అంటే ఏంది అని అడిగితే అప్పుడు చెప్తాడనమాట, ఇట్లా అదొక విద్య, అంటే ఏ మెటల్ని అయినా మనం బంగారం చేయొచ్చు అంటే, ఈయన కూడా ఓహో మనం కూడా ఇది నేర్చుకుంటే మంచిది అని ఈయనతోటి ట్రావెల్ చేయడం మొదలెడతా ఉంటాడు అనమాట.
ఓకే.
సో ఆ alchemist ఉన్న ఊరు దగ్గరికి వెళ్తారు వీళ్ళు. అక్కడ ఓయాసిస్ లాంటిది ఒకటి ఉంటుంది. అక్కడ ఫాతిమా అనే ఒక అరేబియన్ గర్ల్ తోటి ప్రేమలో కూడా పడతాడు.
సో ఈ alchemist ఉన్న ఊరికి వెళ్ళాక అదొక ట్రైబల్ విలేజ్ అనమాట. సో ట్రైబల్ విలేజ్లో ఉన్నాక ఆయనకి ఎక్కడో ఆయన ఆయన మైండ్లో ఒకటి లాంటి భావన వస్తుంది అనమాట. ఏదో ఏదో మరి అంటే ఆయన చూడగలుగుతాడు దూరంలోకి, ఓకే, ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయగలుగుతాడు, అట్లాంటి శక్తి ఉండొచ్చు శాంటియాగోకి. శాంటియాగో ట్రైబల్ చీఫ్కి చెప్తాడనమాట, మీరు అతి ప్రమాదంలో ఉన్నారు, మీరు ఇప్పుడు వేరే పక్క ట్రైబ్ వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేస్తున్నారంటే వీళ్ళు జాగ్రత్త పడి ఉంటారు ఆ నైట్, నిజంగానే వచ్చి వాళ్ళు అటాక్ చేస్తారనమాట. సో వీళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు కాబట్టి తప్పించుకోగలుగుతారు. సో శాంటియాగో మీద పెద్ద అభిమానం ఏర్పడుతుంది, అంటే ఆయనకు విలువిస్తారు. మళ్ళీ ఈ ఇతను కూడా alchemist కూడా ఈయనతోటి శాంటియాగో తోటి కలిసి వెళ్తూ ఉంటాడు. అంటే ఈయనకి ఏదో పవర్ ఉందనే సంగతి ఏదో అనుకుంటాడు alchemist. సో వాళ్ళిద్దరు ట్రావెల్ చేస్తుంటే మళ్ళీ దారులు ఏమవుతుందంటే ఒక రెండు పెద్ద ట్రైబ్స్ అనమాట, విపరీతంగా వాళ్ళు పొట్లాడుతూ ఉంటారు, ఏదో చిన్న సైజ్ బ్యాటిలే జరుగుతూ ఉంటుంది. అందులో వీళ్ళు చిక్కుకుపోతారు, వీళ్ళని కట్టేస్తారనమాట, వీళ్ళ ప్రాణాలు పోయే పరిస్థితి. సో అప్పుడు ఈయన తప్పించుకోవడానికి alchemist ఏమంటాడంటే, ఈయనకు చాలా విద్యలు ఉన్నాయి, ఈయన చాలా శక్తివంతుడు, ఆయన్ని మీరెందుకు పట్టుకున్నారు, ఆయన కావాల్సి ఇప్పుడు ఇక్కడ శాండ్ స్ట్రామ్ కూడా క్రియేట్ చేయగలుగుతాడు అంటాడు. వీళ్ళు ఆశ్చర్యపోతారు, నిజమా, ఇప్పుడు నువ్వు అది క్రియేట్ చేయకపోతే నేను చంపేస్తామంటారు. శాంటియాగో ఏం చేయాలో తోచదనమాట. అంటే డిఫికల్టీలో ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి మొత్తం తన ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఒక దగ్గరికి తీసుకొస్తాడు. ఏదో మొత్తానికి చాలా ఫోకస్డ్గా మెడిటేషన్ అనో లేకపోతే వాటెవర్, నిజంగానే అక్కడ శాండ్ స్ట్రామ్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే, సో పవర్స్ ఉన్నాయి.
పవర్స్ అంటే అగైన్ అది అలెగరీ, అంటే మనిషిలో నిగూఢ పవర్స్ ఉంటాయి. అట్లా ఇట్లా శాండ్ స్ట్రామ్ సృష్టించేది కాదు, కానీ ఏదైనా అతి కష్టమైన పని చేయాలన్నా మీరు చేయగలుగుతారు. ఇది ఒక చాలా ఫేమస్ సేయింగ్ ఉంది, అది షారుఖ్ ఖాన్ ఓం శాంతి ఓం సినిమాలో కూడా వాడారనమాట. మీరు చాలా దీక్షతోటి, చాలా ఫోకస్డ్గా, చాలా డిజైర్ తోటి ఒక పని చేయాలనుకుంటే మొత్తం ప్రపంచంలో ఉన్న శక్తులన్నీ కూడా మీకు తోడై ఆ పని మీతోటి చేయిస్తుంది. అలాంటిదే జరిగి ఉంటుంది.
कहते हैं, अगर किसी चीज को दिल से चाहो तो पूरी कायनात उसे तुमसे मिलाने की कोशिश में लग जाती है।
సో అక్కడి నుంచి కూడా వాళ్ళు బయలుదేరుతారు. లాస్ట్కి పిరమిడ్స్ దగ్గరికి వెళ్తారు. పిరమిడ్స్లో తవ్వడం మొదలెడతా ఉంటే పిల్ల పిరమిడ్స్ దగ్గర ఒక దొంగలు వచ్చి మళ్ళీ వీళ్ళ మీద ముఠా వచ్చి వీళ్ళ మీద అటాక్ చేస్తుంది. మళ్ళీ అటాక్ చేస్తే దొంగల నాయకుడు అంటారు, అరే నువ్వు అక్కడి నుంచి అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటే, నేను నా డ్రీమ్స్ని వెతుక్కుంటూ వచ్చాను, నేను అదో కలగన్నాను, నేను డ్రీమ్ వెతుక్కుంటూ వచ్చాను నేను ఇక్కడికంటే. అప్పుడు దొంగల నాయకుడు నవ్వుతాడు గట్టిగా నవ్వి, నేను కూడా కలగన్నాను, అన్నీ నిజమైతే నేను కలగన్నాను స్పెయిన్లో ఆ విలేజ్ ఎక్కడి నుంచి అయితే వచ్చాడు ఆయనకు తెలియదు ఈ పిల్లోడు ఆ విలేజ్ అని. ఆ విలేజ్ చర్చ్ దగ్గర ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కింద నిధి ఉందని నాకు కూడా ఒక కల వచ్చింది, నన్ను అక్కడికి వెళ్ళమంటావా అంటాడు. సో ఈయన ఆశ్చర్యపోతాడు శాంటియాగో, అరే ఇట్లా ఎందుకు అన్నాడు అంటే నిధి అక్కడే ఉందా అనేసి ఏదో ఆడికి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అనమాట. ఆయన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసి వెనక్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ వెళ్తే వాళ్ళ ఊరికి వెళ్తే నిజంగానే ఆ చెట్టు కింద నిధి ఉంటుంది.
ఓకే.
సో దీని అర్థం ఏంటంటే నిధులు ఎక్కడో ఉండవు, మనం ఉన్న చోటే ఉంటుంది, మనం ప్రయత్నం చేయాలి. అంటే ఇప్పుడు శాంటియాగో ఎట్లయితే ఎన్ని కష్టాలు అవి ఇవన్నిటిని ఎదుర్కొని, ఇట్లాంటి వితర్కమైన పరిస్థితులను ఎదుర్కొని ఆ నిధి సంపాదించాడు. అంటే వెళ్ళి మళ్ళీ రిటర్న్ అక్కడికే వచ్చాడు. సో ఈ స్టోరీ ట్రెజర్ గురించి కాదు, ట్రెజర్ అనేది మనం రోజు చేసే పనులలో ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక సంబడి ఇంజనీరింగ్లో ఉన్నాడు అనుకో, ఆయన వెళ్ళి ఒక మైక్రోసాఫ్ట్లో he wants to become something. So అది మీ లోపలే ఉంటుంది. ఒక చిన్న విలేజ్లో నుంచి వచ్చి ఎక్కడో మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో చదివి అక్కడికి వెళ్దాం అనుకోవడం, ఆ కలగనడం ఇంపార్టెంట్. సో అది సో it's wonderful book, అందుకనే ఇంత పాపులర్ అయింది. ఇదండి.
Easy to read.
Very easy to read, అంత మామూలు భాషలోనే ఉంటుంది అది. తెలుగులో కూడా ఉంది, తెలుగులో కూడా చక్కగా చదవచ్చు.
Right, thank you sir.
Thanks అండి.